ఉమ్మడి నెల్లూరు జిల్లా నాయుడుపేటలోని R&B guest house లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో అధిష్టానం ఎమ్మెల్యే అభ్యర్థిగా తన పేరుని ప్రకటించడంతో సూళ్లూరుపేట ఎమ్మెల్యే కిలివేటి సంజీవయ్య అభినందనలు తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సూళ్లూరుపేట నియోజకవర్గంలోని అసమ్మతి నాయకులకు తన వల్ల ఏమైనా ఇబ్బందులు కలిగి ఉంటే క్షమించాలంటూ తెలిపారు. వైఎస్ఆర్సీపీ నాయకులందరూ ఒక కుటుంబమని, రాబోయే ఎన్నికల్లో అందరినీ కలుపుకుని సూళ్లూరుపేట నియోజకవర్గంలో విజయం సాధిస్తామని ఆయన అన్నారు.
సహకరించారు. వాళ్ళ స్థాయిలో వాళ్ళు సహకరించారు. దానికి ప్రజా మద్దతు తోడైంది. ప్రజా మద్దతు ఎందుకు తోడైందంటే 2014లో కొత్తగా పార్టీలోకి వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు కూడా చంద్రబాబు నాయుడు లాగా అబద్ధాలు చెప్పలేక, చెప్పింది చెయ్యాలి, చేయగలిగిందే చెప్పాలి అనే ఉద్దేశంతో ఉత్తుత్తి హామీలు ఇవ్వలేక వెనుకబడ్డారు. మరి 2019లో జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ ఈ పాదయాత్ర చేసి ఈ రాష్ట్రం యొక్క స్థితిగతుల్ని గమనించి ఈ రాష్ట్రంలో ఉన్న పేద ప్రజలు ఏ విధంగా ముందుకు తీసుకెళ్ళాలి, వాళ్ళని ఏం చేస్తే సామాజిక సాధికారత వస్తుంది అని ఆలోచన చేసి ఈ సమాజంలో అట్టడుగు వర్గాలను పైకి తీసుకెళ్ళాలంటే నవరత్నాలు లాంటి రెండు పథకాల్ని కనుక పెట్టి ఇవన్నీ కూడా నిష్పక్షపాతంగా పార్టీలకు అతీతంగా ప్రతి పేదవాడికి అర్హతే ప్రామాణికంగా ఇవ్వగలిగితే మరి ప్రజలందరూ కూడా గొప్పగా అభివృద్ధి చెందుతారనే ఉద్దేశంతో మరి ఆ నవరత్నాల్ని హామీల్ని ఎన్నికల ముందుకు ఇవ్వడం.